మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్లించిన ఎడల పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకునవలెను. మరలా చదువుతున్నాను వినండి. సహోదరులారా, మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయిన ఎడల, సత్యమనగా నేనే సత్యమును మార్గమును జీవమును అన్నాడు. క్రీస్తులో నుండి సంఘము నుండి ఎవడైనా తొలగిపోయిన ఎడల మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్లించిన ఎడల, మరలా సంఘానికి నడిపించిన ఎడల, వాక్యపు వెలుగులోనికి నడిపించిన ఎడల, భక్తిలోనికి నడిపించిన ఎడల, అలాంటి వాడు ఒక పాపిని తప్పు మార్గము నుండి, ఒక పాపిని తప్పు మార్గము నుండి మళ్లించువాడు. ఎంతంటే మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకునవలెను. సువార్త ప్రకటించి కొందరిని రక్షించడం అయితే, రక్షింపబడి సత్యములోనికి వచ్చి మరలా తిరిగి లోకములో కలిసిపోయినటువంటి వారు, తప్పుడు బోధలకు తిరిగిపోయినటువంటి వారిని మనం రక్షించుకోవాలి. ఈరోజు నా జాగ్రత్తగా వినండి, తప్పుడు బోధలు ఎక్కువ అవుతున్నాయి, అబద్ధ బోధలు ఎక్కువ అవుతున్నాయి, వాక్యానికి భిన్నమైన బోధలు, ఆకర్షించే బోధలు నానా విధాలుగా మాట్లాడుతున్నటువంటి వారు ఉన్నారు. దాని విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని మీకు మనవి చేస్తున్నాను. నేను మన మినిస్ట్రీస్లో ఉన్న సేవకులతో నేను ఎప్పుడు చెప్పే ఒకే ఒక్క మాట ఏమిటంటే, ఒరే మనం సిద్ధాంతాలు బోధించవద్దు, సిద్ధాంతాలు బోధించవద్దు. మనకున్న ఒకే ఒక సిద్ధాంతం ఏమిటంటే, ఒక మనుషుడిని పాపము నుండి దూరము చేసి దేవునికి దగ్గర చేసే బోధే బోధిద్దాం. అది ఎంత కష్టమైనా పర్వాలేదు, ప్రజల హృదయాలలో ఒకవేళ అది నొప్పించబడే మాట అయినా కావచ్చు. మనం చేసే ఒకే ఒక ప్రయత్నం ఏమిటంటే, మనుషులని పాపము నుండి విడిపించి ప్రభు సన్నిధిలోనికి, ప్రభువుకు దగ్గర చేసే బోధ. అది ఎప్పటికీ వారిని చెదరగొట్టదు, ఎప్పటికైనా వారిని విడిచిపెట్టదు, వారిని దేవుని రాజ్యానికి చేర్చగలిగిన బోధ అదే. నేను నిర్ణయించుకుంది అదే, నేను చెబుతుంది అదే. దయచేసి గమనించండి, మీలో మీ పేటలో ఎవరైనా ఉన్నారా? మీ ఇంటి పక్కన వారు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా సంఘాన్ని, ప్రభువుని అపార్థం చేసుకున్నారా? సేవకులను అపార్థం చేసుకున్నారా? వారికి నచ్చినట్టు నేను బ్రతకలేను, వారికి నచ్చినట్లు ప్రభువుని మనం మలచలేము, వారికి నచ్చినట్లు సంఘాన్ని మలచలేము. దేవునికి నచ్చినట్లు వాక్యానికి అనుకూలమైనటువంటి నడవడి, వాక్యానికి అనుకూలమైనటువంటి సంఘాన్ని కట్టాలి. వారికి నచ్చినట్లు మనం చేయాలనుకున్నప్పుడు వాడు ఫీల్ అవుతాడు. అలాంటి వాడు అసత్యంలోనికి వెళ్ళాడు కనుక వాని కన్నులు తెరిపించడానికి ఒక వ్యక్తి కావాలి. ఎగ్జాంపుల్ మీకు చెబుతాను వినండి.
నయమాన్ అనేటువంటి ఒకడు దైవజనుని అపార్థం చేసుకొని రౌద్రుడై తిరిగి వెళ్తున్నాడట. దైవజనుని అపార్థం చేసుకొని ఎలిషాని, ఛీ, ఈ పాస్టర్ గారికి ఎంత గర్వం, దగ్గరకు వచ్చి నాతో పలకరించి నన్ను మాట్లాడి నా రోగమున్న స్థలములో తను చేయించి అలా చేయాలి కదా, అందరికి అలాగా చేస్తాడు కదా, నన్నెందుకు యొర్దాను నదిలో మునగమన్నాడు? ఏ మా దేశంలో నదులు లేవా, మా దగ్గర పుణ్యస్థానాలు లేవా అని కోపం వచ్చి రథాన్ని వేసుకుని తిరిగి వెళ్తున్నప్పుడు అందరూ దానికి ఏకీభవించారు. నిజమే నిజమే నాయన, నిజమే మా ఏలినవాడ అంటున్నాడు. ఎందుకంటే అతను పరాక్రమము గల సైన్యాధ్యక్షుడు అతడు. అప్పుడు ఒకడు ధైర్యం చేసి ఒక మాట అన్నాడు, నాయనా, ఆ దైవజనుడు ఏదైనా పుణ్యకార్యాలు చేయమంటే నువ్వు చేస్తావు కదా, అన్నదానాలు, పుణ్యదానాలు, వస్త్రదానాలు చేయమంటే చేస్తావు కదా, ఆ దైవజనుడు చెప్పిన దాంట్లో ఎందుకు నువ్వు అపార్థం చేసుకున్నావు? తప్పేముంది? నిన్ను నువ్వు తగ్గించుకొని రథము దిగి, రథం మీద నుంచి భూమి మీదకు దిగి, భూమి మీద నుంచి కూడా ఇంకా కిందకి తగ్గించుకుంటే నీ అహాన్ని విడిచిపెట్టడానికి నిదర్శనం కదా అది. నువ్వెందుకు తగ్గించుకోలేక కోపంతో వెళ్ళిపోతావు? నువ్వు నదిలోకి దిగి స్నానం చేయమనడం తప్ప మంచిదే కదా అని ఒక చక్కటి సలహా ఇచ్చాడు. చెడగొట్టాలన్న ఒకడే, బాగు చేయాలన్న ఒకడేనన్నట్లు ఒక మనిషిని మంచి మార్గంలో నడిపించేది ఒక్కరే, ఒక మనిషిని తప్పుడు మార్గంలోకి నడిపించేది కూడా ఒక్కడే తటాసిస్తాడు. ఆలోచనలో పడి రథాన్ని ఆపి వెనుక తిప్పి యొర్దాను నది దగ్గరికి వెళ్ళి తను తాను తగ్గించుకొని రథం మీద నుంచి దిగి భూమి మీద నిలబడి అక్కడ నుండి యొర్దాను నదిలో దిగిపోయి ఎంతగా తగ్గించుకున్నాడంటే తనకున్న ఎత్తు కంటే ఎన్నో రెట్లు కిందకు దిగిపోయాడు. అప్పుడు దేవుని కనికరం వచ్చింది. ఆ విధేయతను చూసి దేవుడు ప్రేమించడం మొదలుపెట్టాడు. 7 మార్లు మునిగాడు అంటుంది. 7 మార్లు అనగా సంపూర్ణంగా తగ్గించుకున్నాడు, సంపూర్ణంగా విశ్వసించాడు, సంపూర్ణంగా విధేయత చూపించాడు. పసిపిల్లవాని దేహం వలె తన దేహమైందట. హల్లెలూయా. మనకిచ్చే కొంతమంది భలే పురికొల్పుతారు, చర్చికి రావడానికి పురికొల్పుతారు, భక్తి చేయడానికి పురికొల్పేవారు ఉన్నారు. ఎవరో ఒకరు పురికొలకపోతే, మనం ఎంకరేజ్ చేయకపోతే, పురికొలపడం అంటే మనం ఎంకరేజ్ చేయడం కదా.
మందు తాగడానికి ఒకటి ఎంకరేజ్మెంట్ ఉండాలి. ఎవడైనా రోజు తాగేవాడు ఒకరోజు తాగొద్దు అనుకుంటే ఆడి దగ్గరికి వచ్చి, రా బాబాయ్ నేను ఇస్తానురా అంటే ఆ రోజు వెళ్ళకూడదు అనుకున్నటువంటి వాడు కూడా ఉత్తేజంతో వెళ్ళిపోయి మందు తాగుతాడు కదా. పేకాటకి ఈరోజు వెళ్ళకూడదు అనుకున్నటువంటి వాడు ఒకడు వచ్చి పిలిస్తే వెళ్ళిపోతాడు, వాడు ఎంకరేజ్ చేస్తాడు. సినిమాకి వెళ్ళకూడదు అనుకున్నటువంటి వాడిని ఒకడు వచ్చి ఎంకరేజ్ చేస్తే వెళ్ళిపోతాడు. అవునా కాదా? మరి నువ్వు చర్చికి వెళ్ళడానికి ఎంకరేజ్ చేయవు ఎందుకని? దేవుడు మిమ్మల్ని ఆయన నామ ఘనత కొరకు వాడుకునుగాక. ఆమేన్. ఎంతమంది చెప్పారు? హల్లెలూయా. నీకు ఆటో ఉందా? ఆటోను ప్రభు సేవలో వాడు. బైక్ ఉందా? 2 సార్లు తిరుగు. నీ భార్యను ఒకసారి దించు, పక్కింటి సహోదరుని ఒకసారి దించు, సహోదరిని మాత్రం ఎక్కించుకోవద్దు. స్తోత్రం చెప్పాలి. అమ్మా వినండి జాగ్రత్తగా, ఎవడైనా సహోదరిని ఎక్కించుకున్నట్టు కనపడితే నాకు చెప్పండి, మొహం పట్టుకుని అడుగుతాను నేను. పురుషులైతే ఎక్కించుకోండి, ఒకవేళ స్త్రీలైతే ఒక్క 50 రూపాయలు నీది కాదనుకొని టిఫిన్ చేస్తే 50 రూపాయలు అయిపోతాయి. ఒక ఆటోలో ఎక్కించి పంపించండి, అంతేగాని అట్లా ఎక్కించుకోకండి. స్తోత్రం చెప్పాలి. మీరు కూడా ఎక్కొద్దు. ఏ పురుషుడు బండి కూడా, నీ భర్త బండి తప్ప, నీ అన్నదో నీ తమ్ముడిదో తప్ప, నీ కడుపును పుట్టినటువంటి వాడిదో తప్ప ఏ పురుషుడు బైకు కూడా ఎక్కవద్దు. ఈ కాలంలో పుట్టవలసిన వాడివు నువ్వు కాదు అన్నట్టు చూస్తున్నారా? స్తోత్రం చెప్పండి. అపవాదికి చోటు ఇవ్వద్దు. అట్లాగే అపవాదిని ఇంట్లో చొరపడతాడు. అన్ఎక్స్పెక్టెడ్గా బ్రేక్ వేస్తే వేరుగా ఉంటుంది. ఆ సమయంలో నీ భర్త చూస్తే మరొక ఆలోచన పుట్టిద్ది. ఇంటికి వచ్చిన తర్వాత భయంకరమైన శోధన అనుభవిస్తావు. ఒకవేళ నీ భర్త చూడకపోయినా నీ ఇంటి పక్క వారో నీ ఇంటి ముందు వారో చూసి ఏదో ఒక రకంగా మాట్లాడతారు. నువ్వు ఒక అన్నలాగో తమ్ముళ్ళలాగే ఎక్కెళ్తావు, నేను కాదనను. కానీ ఏంట్రా నీ బండి రకరకాల బండ్ల మీద తిరుగుతుంది, కానీ మీ భార్య నా బండి భార్య మీద తిరగటమే, నా భార్య బండి మీద తిరగటం ఏంటి అన్నాడు అనుకో, ఎందుకు వచ్చిన గోలే బాబు, సంసారాలు పోతాయి. ఎవరు వాళ్ళు చూసుకోవాలి, ఎవరు వాళ్ళు కనిపెట్టుకోవాలి అబ్బాయి. ఇక వాడు ఎంక్వైరీలోకి వెళ్ళిపోతాడు, ఎక్కడ ఎవడ బండి ఎక్కింది, ఏంటి సంగతి ఏంటంటే పలానోడు బండి ఎక్కింది. ఈడు డైరెక్ట్గా వెళ్ళి పలానోడు బండి ఎక్కామంట కదా అనడో. ఈ మధ్య నీ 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 ప్రవర్తనలో మార్పు వచ్చింది, నువ్వు ఎక్కడ తిరుగుతున్నావో నాకు తెలుసు, ఎవడు బండి ఎక్కావో నాకు తెలుసు అంటే, నేను ఎవడు బండి ఎక్కాను, నేను ఎప్పుడు తిరిగాను, అసలు ఏ బండి ఎక్కాను, నేను మర్చిపోయింది పిల్ల.
ఆడికి ఏమనిపించిందంటే దీన్ని కూడా దాచి ఏదో చేస్తుంది. ఎందుకు ఇన్ని తిప్పలు మనకు అవసరమా? ఎవడో బండెక్కి ఇన్ని తిప్పలు కొనుక్కొచ్చుకోవడం అవసరమా? సరే, నువ్వు అంత పుణ్యాత్ముడివి, ధర్మాత్ముడివి, న్యాయాధిపతివైతే, మంచి సత్క్రియలు కలిగినటువంటి వాడివైతే ఒక ముసలమ్మను బండి ఎక్కించుకోరాదా? ఒక ముసలాయన్ని బండి ఎక్కించుకోరాదా? ఏ కుర్రోడా, నీకు ఈక్వల్ వయసు ఉన్నటువంటి వారిని ఎందుకు ఎక్కించుకుంటున్నావు? నీ సంసారానికి అది చాలా దెబ్బ. ఓకే, మంచిది, మీ బళ్ళు వాడండి దేవుని సేవ కొరకు. నాకు తెలిసి 100కి 100% యాక్సిడెంట్ కూడా కాదు నీ బండికి. స్తోత్రం చెప్పాలి. ఎందుకంటే నువ్వు వాడబడతావు సేవలో, నీ బండి వాడబడిద్ది, నీ ఆటో వాడబడిద్ది, నీ టాటా ఏస్ వాడబడిద్ది, నీ టాటా మ్యాజిక్ వాడబడిద్ది, నీ కారు వాడబడిద్ది, నీ వాహనాలన్నీ వాడబడుతున్నాయి దేవుని సేవలో. అవి ప్రతిష్ఠించబడినవైనటువంటి ప్రతిష్ఠింపబడిన వాహనాలుగా ఉండునుగాక. స్తోత్రం చెప్పు. మనం ఖర్చు అవుదాం, మన వాహనాలను కూడా ఖర్చు పెట్టండి, ఎంకరేజ్ చేయండి దేవుని ప్రజలని. ఇదిగో ఇక్కడ చెప్పినట్లు మరణము పాపిని తన తప్పు మార్గము నుండి మళ్లించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకునవలెను. ఎంత అద్భుతమైన మాట. కనుక మీరు ఈ బాధ్యతను ఎప్పుడు మర్చిపోవద్దు. స్తోత్రం చెప్పగలరా?